నమస్తే, this is Radhakrishna, welcome to Volga News. Yeah, ప్రస్తుతం ఏపీలో రాజకీయాలు అయితే నువ్వని అన్నట్లుగా సాగుతున్నాయి. ప్రస్తుత అధికార వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే మళ్ళీ సెంటిమెంట్ అస్త్రాన్ని నమ్ముకుందా? ఆ కోణంలోనే ఇటువంటి రాళ్ల దాడులు, మొన్న చెప్పుదాడులు కూడా జరుగుతున్నాయని అంటే కనుక ఖచ్చితంగా ఇది కోడికత్తి టూ పాయింట్ వన్ అంటుంది అక్కడ ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష పార్టీ టీడీపీ. సో ఈ క్రమంలో ఈ సెంటిమెంట్ అస్త్రాలు ప్రజల్లో ఎలాంటి మేరకు చొచ్చుకుపోతాయి, ఎలాంటి మేర అక్కడ గెలిచే అవకాశాలు ఉంటాయనే దానిపైన టీడీపీ అధికార ప్రతినిధి జ్యోత్స్నా గారు ప్రస్తుతం Volga News స్టూడియోలో మనకు అందుబాటులో ఉన్నారు. ఆవిడని అడిగి దీనికి సమగ్ర విశ్లేషణ తెలుసుకుందాం. నమస్తే అండి జ్యోత్స్నా గారు.
నమస్తే అండి.
యా, కోడికత్తి టూ పాయింట్ ఓ మంచి పేరు పెట్టారు. ఎందుకంటే గతంలో కోడికత్తి అది ఎలక్షన్ టైంకి నిజంగా అది వైఎస్ఆర్సీపీకి వర్కౌట్ అయిందని చెప్పుకోవాలి. మళ్ళీ ఇప్పుడు రాళ్ళ దాడి, మొన్న మొన్నటికి మొన్న అనంతపురంలో చెప్పుల దాడి. ఎవరైతే ఈ దాడులు చేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళు పట్టుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఎక్కడో దుక్కున విజువల్ దొరకపోదు, ఆ సదరు నిందితుడిని పట్టుకోకుండా ఉండరు. సో ఏంటి అది అసలు అంత నిర్లక్ష్యం ఏమిటి? ఇంకో విషయం చెప్పాలి, పవన్ కళ్యాణ్ మీద నిన్నటికి నిన్న ఏదో దాడి జరిగితే సదరు ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం కూడా జరిగింది.
అంటే ఈవెన్ రాత్రి గాజువాకలో chandrababu నాయుడు గారి మీద కూడా ఇలాంటి ప్రయత్నమే ఒకటి చేశారు. సో ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం అనేటువంటి నిజంగా మేము కూడా అందుకే స్టన్ అయ్యామండి. ఆ బస్సుకే సీసీ కెమెరాలు ఉన్నాయి,
బస్కి సీసీ కెమెరాలు ఉన్నాయి.
బస్సుకే సీసీ కెమెరాలు ఉన్నాయి.
యా,
అలానే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, మామూలు ఆషామాషి కాదు కదండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. మొన్నటి వరకు నేను బయటికి రావాలంటే నాకు థ్రెట్ ఉంది, నేను రాను అని చెప్పి ఐదు సంవత్సరాల పాటు రాని వ్యక్తి, ఎక్కడికి వెళ్ళినా పరదాలు కట్టుకున్నటువంటి వ్యక్తి, కనీసం అంటే ఆయన వెళ్తున్న చోట్లలో షాపుల్ని బంద్ చేయించే వాళ్ళు, అన్ని ఈవెన్ ఏ విధమైనటువంటి అంటే స్కూళ్ళు కాలేజీలు కూడా బంద్ చేయించేవాళ్ళు.
అవును.
మరి ఎందుకో మాకు తెలియలేదు అప్పటి వరకు. అండ్ ఇన్ఫ్యాక్ట్ నాకు తెలిసి ఆయన ఎక్కడికి వెళ్ళినా చెట్లను కూడా కొట్టేయించేవారు. ఆయన పైన హెలికాప్టర్లో వెళ్తుంటే కూడా కింద చెట్లను కొట్టేయించారు, కింద ట్రాఫిక్ను కూడా ఆపేయించారు. మరి ఇవన్నీ మాకు తెలియదు, ఎందుకు చేస్తున్నారా అని అనుకున్నాం.
అవును.
కానీ ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే అంటే చాలా మరి ఆయనకి ఆయన ఆయనతో పాటు ఉన్నటువంటి ఆయన భద్రతా వ్యవస్థ మీద ఆయనకి నమ్మకం లేదా, లేకపోతే ఆయన నాయకుల మీద ఆయనకు నమ్మకం లేదా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద నమ్మకం లేదా మాకు తెలియదు. But Jaganmohan Reddy was very careful all these days. మరి మొన్న నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డిని ఒక ప్రేగా వాడారు అనిపించింది. నేను I I will say that. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక క్యాంపెయినింగ్లో ఉన్నప్పుడు కరెంట్ ఎవరు తీసేస్తారండి? లైన్మెన్ ఎక్కడ పోయాడు? ఏఈ ఏఈ ఎక్కడ పోయాడు?
ఎక్కడ పోయాడు? వ్యవస్థే వాళ్ళది కదా, వ్యవస్థలన్నీ వాళ్ళు చెక్ చేస్తారు.
ఏఈ ఎక్కడ పోయాడు? డిఈ ఎక్కడ పోయారు? వాళ్ళ మీద చర్యలు ఎందుకు లేవు? మళ్ళీ వాళ్ళు ఎవరో ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు ఎవరో సర్లేని పేర్లు ఎందుకు కానీ వచ్చి, అంటే ప్రధానమంత్రి వచ్చినా ముఖ్యమంత్రి వెళ్ళినా ఆ వైర్లు తగలకూడదని కరెంటు కట్ చేస్తారని ఏదో ఒక వినూత్నమైనటువంటి ఒక ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు.
వాదన.
సో వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ తీసుకుని తీసుకుందాం, వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా మనం తీసుకుని ఏమంటామంటే, సరే ఒకవేళ కనుక వైర్లు కట్ చేస్తే ఫోకస్ లైట్లు ఉండాలి కదా, వైర్లు మీరు ఇచ్చేస్తే కరెంట్ కట్ చేస్తే ఫోకస్ లైట్లు ఉండాలి కదా, ఆ ఫోకస్ ఎవడో వాడి మీద వీడి మీద ఎందుకుంటుంది, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి మీదే ఉండాలి కదా, మరి ఎందుకు లేవు ఫోకస్ లైట్లు, ఎందుకు లేవు?
అవును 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 అవును.
ఇంకో విషయం చూడండి, దాడి జరిగింది, ఒక రాయేసి కొట్టారు.
హ్మ్.
కొట్టిన తర్వాత ఇమ్మీడియట్ గా ఆయన పక్కన ఉన్న పర్సనల్ సెక్యూరిటీ వాళ్ళందరూ దడేలమని కింద కూర్చున్నారు.
హ్మ్.
అంటే ఏంటి, ఇంకా రాళ్ళు కొట్టమనా, లేకపోతే ఇంకా వస్తున్నాయని వీళ్ళకి తెలుసా, లేదా రావని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేశారా?
ఇంకా రాళ్ళు కొట్టమనా? వస్తున్నాయి. హ్మ్. అవును. హ్మ్.
ఇవన్నీ డెఫినెట్ గా రే క్వశ్చన్స్ రేజ్ అవుతాయండి.
హ్మ్.
ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టు ఎవరో సాధారణ మనిషి అయితే విషయం వేరు, ఇంకోటి వ్యవస్థ వాళ్ళ చేతుల్లో ఉంది, అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు కూడా I'm really surprised, ఇప్పటి వరకు కూడా ఎవరు చేశారో కనిపెట్టుకోలేనటువంటి ఒక ఒక దాన్ని మరి ఏమనాలి, ఆ పదం కూడా నాకు రావట్లా. సో అలాంటి ఒక వ్యవస్థ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూతా ఉంది? సో జగన్మోహన్ రెడ్డి మీద ఎవరు కుట్ర చేశారు?
హ్మ్.
అంటే ఇది బయట వాళ్ళు చేసే కుట్ర అయితే కాదు, ఖచ్చితంగా కాదు.
బయట కాదు. హ్మ్.
సో వాళ్ళ నాకు నిన్న ఎవరో చెప్పారండి, ఆయన పక్కన ఉండేటువంటి ఆ పిఎస్ కూడా పుసుక్కుని ఆయన కూడా కింద కూర్చున్నట్ట రాయ రాయబడ్డప్పుడు.
హ్మ్.
మరి ఎందుకో మరి నాకు తెలియదు.
అంటే ఏమైనా బ్లూటూత్ కనెక్టివిటీ ఉండి అందరికి ఒకేసారి సమాచారం చేరవేశారేమో ఎవరైనా.
అంటే మీరు కూర్చొని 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 రాయ ఆయనకి తగలాలని ఎవరైనా చెప్పారంటారా? నాకు తెలియదు సార్.
ఏమో! ఆ!
అండ్ అగైన్ నేను ఏమంటానంటే, అందుకే మేము ఏమన్నామంటే మా అధ్యక్షులు నారా chandrababu నాయుడు గారు ఇమ్మీడియట్ గా ఘటన జరిగిన వెంటనే ఏమన్నారంటే, దీని మీద ఒక సమగ్రమైనటువంటి విచారణ జరగాలి, నిష్పక్షపాతమైనటువంటి ఒక ఎంక్వైరీ జరగాలన్నాం.
హ్మ్.
సి రాజకీయంగా మేము విరోధులమే, అందులో డౌట్ లేదు, కానీ అక్కడ ఉన్నటువంటిది రాష్ట్ర ముఖ్యమంత్రి. సో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఈ విధమైనటువంటి దాడి జరిగింది అని అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ రేంజ్ లో ఉన్నాయనేటువంటివి అదొక డిపిక్షన్ వెళ్తుంది. So we are definitely worried. రాష్ట్ర ముఖ్యమంత్రికే నిజంగా కూడా భద్రత లేకపోతే ఇంక మీకు నాకు ఏముంటుంది అక్కడ భద్రత?